హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు తోటకూర మటన్ కైమాతో ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను మూడు కట్టలు తోటకూర తీసుకొని చక్కగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ పావు కేజీ కైమా తీసుకున్నాను, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ వేగి ఈ ఆయిల్ కాగిన తర్వాత కొంచెం బాగా కాగనిచ్చి మనం ఇప్పుడు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఈ నూనెలో ఆ ఉల్లిపాయలు వేసేయండి. వేసేసి ఉల్లిపాయల్ని బాగా యాగనివ్వాలండి. ఇప్పుడు ఈ మటన్ కైమాతో ఇట్లా తోటకూర వేసి కర్రీ చే ఫ్రై చేసుకుంటండి ఎంతో రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. మనము మటన్ తిన్నోళ్ళకి కూడా ఇట్లా చేసి తింటే హెల్త్కి మంచిది. షుగర్ వాళ్ళు తినొచ్చు, ఎంతో హెల్దీ ఫుడ్ అన్న ఇట్లా చేసుకొని తినండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయని కొంచెం బాగా యాగనివ్వండి. ఇట్లా కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం వేగినాయి అన్నప్పుడు మనము పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇట్లా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసేయాలన్నమాట. వేసేసి ఆ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఉల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ కలర్లో రావాలండి. ఈ కరివేపాకు కూడా వేసేసి ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ నిండా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వండి. వేగిన తర్వాత మనము కైమాని బాగా కడిగి పెట్టుకు కడిగి పెట్టుకోవాలండి. ఆ కైమాని కూడా ఈ కొంచెం వేగిన తర్వాత మనము అడుగు పట్టకుండా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత రెండు నిమిషాలు యాగనిచ్చి మనం ఆ కడిగి పెట్టుకున్న కైమాను కూడా దీంట్లో వేసేయాలండి. వేసేస్తే ఇప్పుడు ఒక్కసారి నిదానంగా మిక్స్ చేయండి. ఈ కైమాలో బాగా వాటర్ వస్తాయండి. మనం ఇలా మిక్స్ చేసిన తర్వాత బాగా నీళ్ళు ఊరతాయి అన్నమాట. మనం ఇప్పుడు మూత పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాలు అలాగే ఉండనివ్వాలండి. ఆ నీళ్ళన్నీ ఇంకాలి కదా. ఆ నీళ్ళన్నీ ఇంకిన తర్వాత ఇట్లా చూసారా వాటర్ వచ్చేసి ఒక్క అర స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి బాగా. ఇట్లా మిక్స్ చేయండి. ఈ కైమాలండి వాటర్ మాత్రం ఫుల్గా వస్తాయండి. నేను పిల్లలు బాలింతలప్పుడు కానీ కన్నప్పుడు కానీ ఇట్లా కైమా తోటకూర కర్రీ ఎక్కువ పెట్టేవాళ్ళమండి. ఇట్లా పె పెడితే అండి ఎవరికైనా పేషెంట్ హెల్దీ ఫుడ్ అనమాట. ఇది హెల్దీగా ఉంటుంది ఇట్లా పెడితే. కాసేపు మిక్స్ చేసి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకినాయి అన్నప్పుడు ఇప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోతాయండి.
ఇంక కొంచెం నూనె వస్తుంది అన్నప్పుడు మనము తోటకూరను కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇలా వచ్చిన తర్వాత ఆ తోటకూరను కూడా దీంట్లో పెట్టేసేయండి. పెట్టేసేసి తోటకూర వేసిన తర్వాత ఒక్క ఐదు ఆరు నిమిషాలకి తోటకూర అంతా మగ్గిపోతుందండి. ఇట్లా పెట్టేసి మూత పెట్టండి. మూత పెడితే ఒక ఐదు నిమిషాలు ఆగేసరికి చక్కగా తోటకూర అంతా ఇట్లా మిక్స్ అయ్యి మగ్గిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లోకి మనకి బాగా ఇప్పుడు తోటకూరలో నీరు, కైమాలో నీరు ఉంటుందండి. ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టండి. ఒక రెండు మూడు నిమిషాలు ఆ నీరంతా ఇంకిని అన్నప్పుడు తీసి ఒకసారి మిక్స్ చేసి మనకి ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదండి నేను, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక స్పూను స్పూను పావు కారం వేసానండి నేను. చక్కగా కారం వేసేసి మిక్స్ చేయండి. ఈ రెండు వేసేసిన తర్వాత మళ్ళీ ఇట్లా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టండి. కొంచెం వాటర్ వేస్తేనండి ఈ ఉప్పు కారము ఇప్పుడు ఇవన్నీ పడతాయండి కైమాకి తోటకూరకి. అందుకని ఒక్క పావు గ్లాసేనండి, ఎందుకంటే కైమాలో వాటర్ వచ్చింది, తోటకూరలో వాటర్ వచ్చింది, ఇవన్నీ మిక్స్ అయ్యి దానికి పడతాకే వాటర్ ఒక్క పావు గ్లాసు కూడా అవసరం లేదండి, కొంచెం వాటర్ వేస్తే చాలన్నమాట. ఇట్లా వేసేసుకొని ఉడకనివ్వండి. కొంచెం సేపు రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత కొంచెం నేను మా ఇంట్లో ధనియా పౌడర్ అండి, చెక్క లవంగ జీలకర్ర అది గసగసాలు అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటానండి. ఆ పౌడరు ఒక స్పూన్ స్పూను స్పూన్ పావు వేసానండి. వేసేసి ఒక్కసారి మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మిక్స్ చేసి మనం ఉప్పు కారం అన్నీ చూసుకోండి. ఇప్పుడే చూసుకొని చక్కగా అదంతా కలిసేటట్టు మిక్స్ చేసేసి మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఈ కైమా కర్రీ, కైమా తోటకూర రెడీ అయిపోయిందండి. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.